అందరికీ ప్రైజ్ the lord. గత జూలై మాసమంతా దేవుడు తన రెక్కల నీడలో కాచి కాపాడి భద్రపరిచి క్షేమమును, ఆరోగ్యమును, ఆనందమును మనకు అనుగ్రహించి ఈ ఆగస్టు మాసంలో ప్రవేశపెట్టిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఆగస్టు మాసంలో దేవుడు నాతో ఏం మాట్లాడబోచున్నాడు, దేవుడు నాకు ఏ వాగ్దానం ఇవ్వబోతున్నాడు, దేవుడు మా పట్ల ఎలాంటి కార్యములు జరిగించబోతున్నాడు అని ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో దేవుడు ఈ ఆగస్టు మాసం మొదటి దినాన దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం కీర్తన 94:13 వచనము, నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు. ఆమేన్. దేవుడు ఈ దినము ఈ నెలలో మీకు ఇస్తున్న వాగ్దానము, మీ కష్టదినములను దేవుడు పోగొట్టబోతున్నాడు. ఆమేన్. గడిచిన దినాలలో మీ చేతుల కష్టం విషయంలో కానీ మీ పని విషయంలో కానీ మీకు నెమ్మది లేకుండా ఉన్నదా? దేవుడు ఈ నెలలో మీకు మీ కష్టదినములను పోగొట్టబోతున్నాడు. అంతేకాకుండా మీ బాహ్య జీవితంలో కానీ అంతరంగ జీవితంలో కానీ యుద్ధములు కలిగి మానసికంగా నెమ్మది లేక బాధపడుతున్న వారికి దేవుడు ఈ నెలలో ఇస్తున్న వాగ్దానము, దేవుడు మీ కష్టదినములను పోగొట్టబోతున్నాడు. మొదటి రాజుల గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనంలో దావీదు కష్టదినములను పోగొట్టిన దేవుడు, యోబు కష్టదినములను పోగొట్టిన దేవుడు ఈ మాసంలో మీ కష్టదినములను పోగొట్టబోతున్నాడు. మీ పని విషయంలో మీకు నెమ్మది లేకున్నా మీ దేవుడు మీకు నెమ్మదిని కలిగించబోతున్నాడు. మీ బాహ్య జీవితంలో, అంతరంగ జీవితంలో పోరాటాలు కలిగి నెమ్మది లేకుండా మీ జీవితాలకి దేవుడు నెమ్మదినివ్వబోతున్నాడు. మీ పగవారి వలన మీరు బాధింపబడుతూ నెమ్మది లేకుండా ఉంటున్న మీ జీవితాలకి దేవుడు నెమ్మదినివ్వబోతున్నాడు. మీ జీవితంలో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత మరొకటి శ్రమ కలిగి మిమ్మల్ని ఊపిరాడనివ్వకుండా నెమ్మది లేకుండా చేస్తున్నాయేమో, దేవుడు ఈ నెలలో మీ శ్రమ దినములను పోగొట్టి మీకు నెమ్మది కలిగించబోతున్నాడు. మీ శత్రువుల భయము చేత మీకు నెమ్మది లేకుండా ఉన్న దేవుడు మీ శత్రువులను చెదరగొట్టి దేవుడు మీకు నలుదిక్కుల నెమ్మది కలిగించబోతున్నాడు. సంతోషించండి, ఆనందించండి. దేవుడు ఈ నెలలో మీ కష్టదినములను పోగొట్టబోతున్నాడు. మీ కష్టదినములను పోగొట్టి మీరు పండుగ చేసుకునే నెల ఈ మాసము.
ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడటానికి మీరు ఏమీ చేయవలసిన పని లేదు. కానీ దేవుని యందు నమ్మిక ఉంచండి. దేవుని వాగ్దానాన్ని ఉన్నది ఉన్నట్టుగా నమ్మి మీరు విశ్వసించి దేవుని మహిమపరచండి. తప్పకుండా ఈ ఆగస్టు మాసంలో ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడటం మీరు చూస్తారు. ఆమెన్. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching.